హాయ్ ఫ్రెండ్స్, మనకి ఢిల్లీ సుల్తాన్ల నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అయితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఢిల్లీ సుల్తాన్లో గొప్ప చక్రవర్తి ఎవరు, అదేవిధంగా వ్యవసాయానికి రుణాలు ఇచ్చింది ఎవరు, అదే సమయంలో జిజియా పన్ను విధించింది ఎవరు, జిజియా పన్ను రద్దు చేసింది ఎవరు, ఇలా అనేక బిట్లు వస్తుంటాయి. ఓకే, అందుకని మనం ఖచ్చితంగా ఆ యొక్క క్రోనలాజికల్ ఆర్డర్ అనేటువంటిది చూసుకోవాలి, తర్వాత దేనికైనా కూడా వెళ్ళాలి మనం. ఓకే, క్రోనలాజికల్ ఆర్డర్ కానీ గమనించినట్టయితే ఒకసారి ఆర్డర్ అడిగాడు అనమాట. ఢిల్లీ సుల్తాన్ల యొక్క వంశాలు వరుస క్రమాన్ని ఇవ్వండి అని అన్నాడు. ఇక్కడ మనకి బానిస వంశము, ఖిల్జీ వంశము, తుగ్లక్ వంశము, సయ్యద్ వంశము, లోడి వంశము. దీనికి కోడు బాకి తుస్సులో అంది అనేది గుర్తుపెట్టాం. బాకి తుస్సులో అంది అంటే బా అంటే బానిస వంశం, కీ అంటే ఖిల్జీ వంశం, తు అంటే తుగ్లక్, సా అంటే సయ్యద్, లో అంటే లోడి వంశం. ఇక్కడ మనం గమనిద్దాం, 1206 నుంచి 1290 వరకు మనకు బానిస వంశం పరిపాలించింది అన్నమాట. బానిస వంశంలో బాల్బన్ గొప్పవాడు, మనకి తర్వాత వాళ్ళ ఇల్టుట్మిస్ ఇవన్నీ కూడా వస్తాయి. సరే, ఖిల్జీ వంశం 1290 నుంచి 1320 వరకు అన్నమాట. ఇక్కడ మనకు అతి తక్కువ కాలం పరిపాలించినటువంటి ఢిల్లీ సుల్తాన్లు ఎవరంటే ఖిల్జీ వంశస్థులు. దగ్గర దగ్గరగా మనకి 30 సంవత్సరాలు పరిపాలించారు. తర్వాత తుగ్లక్ వంశం 1320 నుంచి 1414 వరకు అతి ఎక్కువ కాలం పరిపాలించినటువంటి వంశస్థులు ఎవరంటే దగ్గర దగ్గరగా 80-90 సంవత్సరాలు పరిపాలించారనమాట తుగ్లక్ వంశస్థులు. చూడండి, ఎక్కువ కాలం పరిపాలించింది తుగ్లక్, తక్కువ కాలం ఖిల్జీ వంశస్థులు అన్నమాట. ఓకేనా? ఇక నెక్స్ట్ మనకి సయ్యద్ వంశం 1414 నుంచి 1451 వరకు, లోడి వంశము 1451 నుంచి 1526 వరకు, 26 తర్వాత మొఘలులు రావటం కూడా జరిగిందనమాట. అయితే అతి ఎక్కువ సుల్తాన్లు కలిగినటువంటి వంశం ఏది అని అడిగితే మనకి తుగ్లక్ వంశం అని చెప్పాలి. అతి తక్కువ సుల్తాన్లు అంటే ముగ్గురు మాత్రమే కలిగినటువంటి వంశం ఏదంటే లోడి వంశం అని చెప్పాలి. చూడండి, ఎక్కువ కాలం తుగ్లక్, ఎక్కువ మంది సుల్తాన్లు తుగ్లక్, తక్కువ కాలం ఖిల్జీ, తక్కువ మంది యొక్క సుల్తాన్లు కలిగింది లోడి వంశం అన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మొదటి మూడు వంశాలు అరబ్ జాతికి చెందినటువంటివి, టర్కీ జాతికి చెందినటువంటివి, తర్వాత అరబ్ జాతికి చెందినటువంటివి. ఇక్కడ చూడండి కొన్ని మనకి ఇంపార్టెంట్, ఇది సేనై బుక్ నుంచి ఫ్యాక్ట్ షీట్. పరిపాలనా కాలం 1206 నుంచి 1526 వరకు. రాజ్య స్థాపకుడు కానీ ఎవరంటే కుతుబుద్దీన్ ఐబక్ అన్నమాట.
ఎక్కువ పరిపాలించిన వంశం మనం ఇప్పుడే చెప్పుకున్నాం తుగ్లక్. తక్కువ కాలం వచ్చేసి ఖిల్జీ వంశము. తురుష్కు వంశాలు వచ్చేసి బానిస, ఖిల్జీ, తుగ్లక్. మూడు వచ్చేసి తురుష్కులు. తర్వాత అరబ్ వంశం వచ్చేసి సయ్యద్, ఆఫ్ఘన్ వంశం లోడీలు. రాజధానులు లాహోర్, ఢిల్లీ అన్నమాట. పాలించిన ఏకైక మహిళ రజియా సుల్తానా. గొప్ప రాజులు వచ్చేసి మహమ్మద్ బిన్ తుగ్లక్, అల్లావుద్దీన్ ఖిల్జీ అన్నమాట. వీటిల్లో ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. వ్యవసాయానికి రుణాలు ఇచ్చి వ్యవసాయాన్ని ఆదుకున్న చక్రవర్తి ఎవరంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ అనమాట. అందుకని గొప్ప రాజు ఆయన. పాపం అతని యొక్క సంస్కరణలు ఫెయిల్ అయినాయి కాబట్టి అతన్ని పిచ్చి తుగ్లక్ అంటారు. కానీ అతను మంచి పరిపాలకుడిగా చెప్పుకోవచ్చు. ఆ రాజధాని మార్పు ఇలాంటివి చేసి కొంచెం ఇబ్బందులు పాలవడం జరిగింది. వ్యవసాయ రుణాలు ఇచ్చింది మహమ్మద్ బిన్ తుగ్లక్, రద్దు చేసింది ఫిరోజ్ షా తుగ్లక్. ఫిరోజ్ షా తుగ్లక్ మీద ఖచ్చితంగా బిట్లు ఉంటాయన్నమాట. రాజధానిని లాహోర్ నుంచి ఢిల్లీకి మార్చింది ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్. బ్రాహ్మణులపైన కూడా జిజియా పన్ను విధించినటువంటి తొలి ఢిల్లీ సుల్తాన్ అంటే ఫిరోజ్ షా తుగ్లక్. మొట్టమొదట మహమ్మద్ బిన్ ఖాసిం యొక్క జిజియా పన్నును విధించింది. జిజియా పన్నును రద్దు చేసింది ఎవరంటే అక్బర్. మరలా ఔరంగజేబు కూడా విధించడం జరిగింది. అధికార భాష పారసీకము. డబల్ డోమ్ విధానం లోడి వంశస్థుల యొక్క ప్రత్యేక శైలి. శిల్ప శైలి వచ్చేసి ఇండో ఇస్లామిక్. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించినటువంటి సమాచారం. స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్. ఓకే, ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ఇవి వినండి, రివిజన్ అంతే, బాగా మీకు ఒక మార్క్ ఖచ్చితంగా వస్తుంది. Please subscribe.